Hi friends, welcome back to our channel. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. చాలామందికి అయితే యూజ్ అవుతుంది. అయితే ఇక్కడ మీకు చూపిస్తుంటే అర్థమవుతుంది కదండి, మనం కొన్ని బ్లౌజెస్ అయితే వర్క్ చేసుకుంటాం, మనం చేసుకోవచ్చు, లేదా బయట ఇచ్చి కూడా చేసుకుంటూ ఉంటాము. సో అవి క్వాలిటీ లేకపోతే కలర్ అనేది పోతుంది. అలా కలర్ పోయినప్పుడు వాటిని ఏ విధంగా మనం కలర్ చేసుకోవాలో వీడియోలో చూపించబోతున్నానండి. చాలా బాగా యూజ్ అవుతుంది. అయితే ఇక్కడ చూసారు కదా, కలర్ వేసింది కలర్ వేయలేని దానికి డిఫరెన్స్ అనేది. సో ఇలా నాకు చాలా బ్లౌజెస్ అయితే కలర్ పోయాయండి. సో వాటిని ఎలా నేను చేశాననేది వీడియోలో చూపించబోతున్నాను. అయితే ఇక్కడ కలర్స్ అనేది తీసుకున్నానండి, ఆన్లైన్లో తీసుకున్నాను. చాలా మంత్స్ అయింది తీసుకుని, వీడియో షూట్ చేసి కూడా చాలా మంత్స్ అయింది. ఇప్పుడు అప్లోడ్ చేయడానికి నాకైతే కుదిరింది. ఇలా నాకు ఇక్కడ ఫోర్ కలర్స్ అయితే వచ్చాయండి. అందులో నేను గోల్డ్ కలర్ అయితే చూజ్ చేసుకున్నాను. మనకి కలర్ కూడా ఇక్కడ గోల్డ్ కలర్ కదా బీడ్స్ అనేవి. సో ఈ కలర్ తీసుకుని ఈ విధంగా ఇయర్ బడ్స్ ఉంటాయి కదండి, ఆ ఇయర్ బడ్స్తో ఈ విధంగా అప్లై చేస్తే మనకి కలర్ అనేది వస్తుందండి. నాకైతే ఇది చాలా బాగా యూజ్ అయిందండి. సో కలర్ పోయింది, ఏం చేయాలి, అది ఒక్క టైంకే ఒక్క వాష్కే నాకు పోయింది అండి కలర్ అనేది, అంటే క్వాలిటీ లేకపోయింది. సో క్వాలిటీ ఉన్నాయి అయితే మన కలర్ అయితే పోదు. సో ఎవరైనా సరే మనం ఇలా మనం ఇంట్లో చేసుకోవాలి అనుకున్నప్పుడు క్వాలిటీ చూసుకోండి, కొంచెం రేట్ అయినా మంచిగా తీసుకోండి. సో ఇలా అన్నిటికీ నేనైతే చేస్తున్నానండి. నాకు చాలా బ్లౌజెస్ అయితే ఇలా జరిగాయి. ఇదైతే నేను ఆన్లైన్లో పర్చేస్ చేసింది, ఇదైతే నేనే తీసుకుని చేశానండి. సో ఈ వర్క్ అయితే నేనే చేశాను, ఇది కూడా నేనే చేశాను. చూసారు కదా కలర్ అయితే ఎలా పోయిందో. ఆ వేసిన తర్వాత వేయక ముందు ఎలా ఉందో మీకు డిఫరెన్స్ అయితే తెలుస్తుందండి. సో ఈ వీడియో అయితే చాలామందికి యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. యూజ్ అవుతే లైక్ చేయండి, అలాగే ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. మీరు కూడా ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. Thanks for watching.